ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరికి పట్టనటువంటి అదృష్టం అనేది మీకు పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా ఇదంతా కూడా మీ జీవితంలో జరుగుతుంది, అలాగే దేని వలన అయితే జరుగుతుంది, ఎలాంటి అద్భుతాలు మీరు చూడబోతున్నారు, మీ గ్రహస్థితులు అనేవి ఏ విధంగా మారబోతున్నాయి, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కనుక జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క సమస్యలను తొలగించుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. ఇలా చాలామంది కూడా మనల్ని ప్రతి ఒక్కరు కూడా అడుగుతూ ఉంటారు. ఎక్కడైనా మంచి జ్యోతిష్యులు చెప్పేవారు ఉంటే మాకు చెప్పండి అని కూడా మాకు చాలామంది కూడా అడిగారు. కనుక మీ యొక్క ఇలాంటి గురువు గారిని మీరు సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలనేవి వస్తాయి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, భార్య భర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు అయితే వేస్తారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ తులారాశి వారు చాలా అందంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారు. వీరిని చూసే కొద్దీ చూడాలి అనిపించినట్లుగా అయితే వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అంత చక్కగా అయితే ఉంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే వీళ్ళలో పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క తులారాశిని వెంటనే ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరిని వివాహం చేసుకోలే అని చెప్పేసి ఒక గట్టి నిర్ణయమనే తీసుకుని అంత వీరి రూపం అనేది ఆకట్టుకుంటుంది. అలాగే వివాహమైనటువంటి వారిలో కూడా అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహమైనటువంటి వారు కూడా ఇంకా చక్కగా ఉంటారు. అంటే వివాహమైన వారు కూడా యవ్వన స్థితిలో ఉంటారు కాబట్టి వారు కూడా చూడగానే చాలా చక్కగా ఉంటారు. కాబట్టి వారి భార్య వారి భర్త మనం చూసుకున్నట్లయితే, లేకపోతే వారి బంధువుల తరపు వాళ్ళు కావచ్చు, ఇలా వాళ్ళని ఏంటంటే బాగుంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు. జీవిత భాగస్వామి దగ్గర నుంచి కూడా విపరీతమైనటువంటి ప్రేమ అనేది వీరికి ఈ యొక్క తులారాశి వారికి అయితే దక్కుతుందని చెప్పుకోవచ్చు. అయితే వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవా అంటే ఉండవు అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పట్లేదండి. సమస్యలు అన్న తర్వాత ఖచ్చితంగా వైవాహిక జీవితంలో ఈ యొక్క తులారాశి వారికి ఉంటాయి. అంటే ఇంకొకసారి భార్యాభర్తల మధ్య తెగేదాకా వెళ్ళిపోవడం, ఒకరి మాట ఒకరు అస్సలు పూర్తిగా వినకపోవడం అవ్వచ్చు. నువ్వెంత అంటే నువ్వెంత అని అనటం, వీళ్ళు ఏదైనా మంచిగా చెప్పినా కూడా అవతల వాళ్ళ దగ్గర నుంచి వినకుండా రెస్పాన్స్ అనేది లేకుండా ఉండటం అవ్వచ్చు. ఇట్లా కొన్ని రకాలుగా మనం చూసుకున్నట్లయితే వీరి దగ్గర నుంచి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు కుటుంబ పరంగా ఉంటూ ఉంటాయి. అయితే ఎంత ఉన్నప్పటికీ కూడా ఎంత చేసినప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వలన ఆ సమస్యలు వచ్చినంత తొందరగానే ఈజీగా వెళ్ళిపోతాయి. కనుక ఈ యొక్క ఈ లోపు అయితే వీళ్ళు కాకపోతే వీరు కూడా పెద్దగా మనసు పట్టించుకోరండి. కొన్ని కొన్ని సందర్భంలో బాధ అయితే ఉంటుంది. కానీ పెద్దగా సీరియస్గా తీసుకొని ఒక విషయం గురించి చర్చించి బాధపడడం, ఎక్కువగా మాట్లాడడం, ఎక్కువగా దాని గురించి ఆలోచించడం, ఇలా ఇలాంటివి ఈ యొక్క తులారాశి వారు అస్సలు చెయ్యరు. ఏదైనా సరే ఏదో సింపుల్గా తీసుకోవడం, కాస్త బాధ ఉన్నా కూడా మన బాధ ఏందో మనం బాధపడతాం, పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అట్లా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే మనం బాధపడితే ప పర్వాలేదు, కానీ మన వల్ల ఇంకొకరు బాధపడితే బాగుండదని వీరి యొక్క విషయాలు కూడా ఎవరితో చెప్పుకోవడానికి కూడా ఈ యొక్క తులారాశి వారు ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు ఎవరిని ఎంతో నమ్మాలి అంతే నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మనం జీవితంలో చాలామందిని కూడా మనకు మంచి గుణపాఠాలు అనేది చూపిస్తూ ఉంటారు. అంటే కొంతమందిని మనం చాలా కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటాము. కానీ వారు మనల్ని జీవితంలో కోలుకొని దెబ్బలు అయితే తీస్తూ ఉంటారు. ఎదురు దెబ్బలు తగిలేంతగా మనకు నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు ఈ రోజుల్లో. కనుక ఈ యొక్క తులారాశి వారు అన్నిట్లో కూడా తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి అనేది వీరికి అయితే తెలుసు. అందుకే ఎవరికి ఏం తెలియనట్లుగా వీరు ఉంటారు. కానీ వీరికి చాలా అయితే తెలుసు. అలాగే వీరికి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత తెలివితేటలు అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఇతరులు చూస్తే వీరికి ఏమీ తెలియదు, వీరు చాలా అమాయకులు అనుకుంటారు. కానీ వీరికి ఉన్న తెలివితేటలు ఏ రాశికి ఉండయని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా నిర్ణయాలు తీసుకుంటారు. వీరు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఆ యొక్క నిర్ణయం అనేది పర్ఫెక్ట్‌గా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు చిన్న వయసులోనే చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ ఎలా ఉంటుంది అనేది వీరు పూర్తిగా కూడా నేర్చుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి ఎవరు కూడా వీరికి చెప్పేనంత అవసరమైతే లేదు. వీరే ఇంకొకరికి చెప్పే అంతవరకు వీరు ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అన్నీ తెలిసిన వ్యక్తులకైతే ఎవరు చెప్పని అక్కర్లేదు కాబట్టి వీరికి ఇంకొకరికి చెప్పే అంత విధంగా అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వ్యక్తులు అయితే ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఇలాంటి వ్యక్తులకైతే ఈ రోజున గ్రహాలు కూడా అనుసరించి అంటే అద్భుతంగా గ్రహాలు అనేవి అద్భుతంగా ఉండటం వల్ల ఈ యొక్క రాశి వారికి అదృష్టం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఈ రోజున జరగబోయేది ఇదే అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా కూడా గ్రహస్థితిలో ప్రభావం వలన మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే ఈ రాశి వారికి ఏం జరుగుతుంది అంటే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరికి పట్టనటువంటి అదృష్టం అనేది ఈ యొక్క తులారాశి వారికి అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీ ఇంట్లో మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ నుండి ఉంటుంది. డబ్బు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా అధిక ఖర్చు పెట్టకండి. మీరు ఎప్పుడు డబ్బును పొదుపు చేసుకోండి. ఇక బిజినెస్లో తప్పకుండా ఊహించినటువంటి లాభాలు అయితే మీరు ఈ రోజున చూస్తారు. మీకు రావాల్సిన డబ్బు కూడా అతి త్వరలోనే మీకు చేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో మీ యొక్క లక్ష్యాలు అనేవి నెరవేరుతాయి. ప్రాపర్టీలను కొనుగోలు చేస్తారు. కొత్త వాహనాలు కూడా ఈ రోజున కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ లాభాలు కూడా వస్తాయి. మంచి శుభవార్తలు అయితే వింటారు. మొత్తానికి ఈ యోగం యొక్క మేష తులారాశి వారికి అనేక విధాలుగా అయితే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు ఆనందంగా ఉంటారు. కెరియర్లో, వ్యాపారంలో ఎక్కువగా మార్పులు అయితే చూస్తారు. సంతోషం, ప్రశాంతత, డబ్బు అయితే లభిస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని అయితే ఈ రోజునైతే గడుపుతారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారు జీవిత భాగస్వామిని పొందే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరికి పట్టనటువంటి అదృష్టం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే పట్టబోతుంది. ఈ యొక్క మీ యొక్క గమ్యం అనేది ఈ రోజున మీరు ఖచ్చితంగా మీరు మీ గోల్ని చేరుకోబోతున్నారని చెప్పుకోవచ్చు.